హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే కదా, హైదరాబాద్లో గణపతి ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా చేస్తారని. అయితే ఎంత అంగరంగ వైభవంగా గణపతి ఉత్సవాలను జరుపుకుంటారో అంతే అంగరంగ వైభవంగా నిమజ్జనోత్సవాలు కూడా జరుపుకుంటారండోయ్. హైదరాబాద్లో ఉన్న చాలా వరకు జనాలు ఈ నిమజ్జనోత్సవాలు కంపల్సరీ చూడటానికైతే వెళ్తారండి. అలాగే నేను కూడా ఈ నిమజ్జనోత్సవాలు చూడటానికి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా వెళ్తున్నానండోయ్. ఈ ఉత్సవాల్ని పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారనుకోండి. అయితే ఇంత ఎంజాయ్ చేయటానికి దీని వెనుక ఎంతో కష్టం ఉంటుందండి. మెయిన్గా పోలీసులకైతే చాలా అంటే చాలా శ్రమ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కడా గొడవలు లేకుండా, ఏ ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాలి కదా మరి. అందుకోసమే వాళ్ళైతే చాలా శ్రమిస్తారనుకోండి. మరి వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నప్పుడు మనం ఒక సాటి పౌరులుగా మన బాధ్యత కూడా నిర్వహించాలి. అదేంటంటే వాళ్ళు పెట్టిన నియమాల్ని మనం చక్కగా పాటిస్తూ వాళ్ళని సహకరిస్తే అదే చాలండి. అయితే ఫ్రెండ్స్, మామూలుగా వినాయక చవితి రోజు ఇన్ని గణపతుల్ని ఒకేసారి చూడటం సాధ్యమవుతుందా చెప్పండి? సాధ్యం కాదు కదా. కాబట్టి ఈ నిమజ్జనోత్సవాలకు వచ్చినట్లయితే వివిధ రకాలైన ఆకృతుల్లో గణపతిని అయితే సందర్శించుకోవచ్చు. హైదరాబాద్లో వచ్చేసరికి మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు, అలాగే చివరిగా పదకొండవ రోజు వరకు నిమజ్జనోత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయండి. అన్ని రోజుల కంటే పదకొండవ రోజు, అదేనండి చివరి రోజు బాగా ఎక్కువ గణపతులను అయితే నిమజ్జనం చేస్తారండి. కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద క్రేన్స్ అయితే ఉంటాయండి. క్రేన్స్తోనే ఈ నిమజ్జనోత్సవాలు అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కడికక్కడ ప్రసాదాలు, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, వైద్య సహకారాలు అందిస్తూనే ఉంటారనుకోండి. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆ రోజు రాత్రి మొత్తం తిరుగుతూ ఈ ప్రసాదాలు తింటూ ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం అనుకోండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే గణపతి నిమజ్జనోత్సవాలు హైదరాబాద్లో మొత్తం పిల్లలు, పెద్దలు అందరూ తండోపతండాలుగా వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేస్తారనుకోండి. హైదరాబాద్లో గణపతి నవరాత్రుల్ని చాలా అంటే చాలా బాగా జరుపుకుంటారండి. ఈ గణపతి నవరాత్రుల్ని ఎంత ఘనంగా జరుపుకుంటారో అంతకంటే ఘనంగా ఈ నిమజ్జనోత్సవాలను అయితే జరుపుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు, పెద్దలు అందరూ చక్కగా డ్యాన్స్ చేస్తూ ఈ నిమజ్జనోత్సవాల వేడుకలో అయితే పాల్గొంటారండి. అలాగే నేను ఇదివరకు చెప్పినట్లుగా ఈ గణపతి నిమజ్జనోత్సవాల టైంలోనే మనం వివిధ ఆకృతుల్లో గణనాథులను అయితే దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ మనం వివిధ ఆకృతుల్లో గణనాథులను దర్శించుకోవడమే కాకుండా గణనాథుల యొక్క ఊరేగింపు కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే చేస్తూ ఉంటారండి. ఒక బండి మొత్తం పూలతో అలంకరణ, అలాగే ఇంకో బండి మొత్తం పళ్ళతో అలంకరణ, ఈ విధంగా వేరువేరుగా బండ్లను అలంకరించి చాలా అంటే చాలా ఘనంగా ఊరేగిస్తారండి. ఒక విధంగా చెప్పాలంటే వివిధ ఆకృతుల్లో ఈ గణనాథులను చూడటానికి మనకు రెండు కళ్ళు సరిపోవనుకోండి. మనకందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, గణపతి ఆకృతి అంటేనే ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటిది ఆ గణనాథుణ్ణి వివిధ ఆకృతుల్లో చూసేసరికి మనసంతా భక్తి పారవస్యంతో నిండిపోతుంది అనుకోండి. ఇక్కడ చూసినట్లయితే ఈ చిన్ని గణనాథుడు సైనికుల డ్రెస్లో ఉండి భక్తులందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతుల్లో గణనాథుళ్ళు చూడటానికి భలే అందంగా కనిపిస్తూ ఉంటాయనుకోండి. అదేవిధంగా ఊరేగింపు టైంలో ఒక్కొక్క అసోసియేషన్ వాళ్ళు ఒక్కొక్క కలర్ డ్రెస్ చూస్ చేసుకొని ఆ అసోసియేషన్కి సంబంధించిన వ్యక్తులందరూ ఒకే కలర్ డ్రెస్ వేసుకునేసరికి చూడటానికి ముచ్చటగా అనిపించి కన్నుల విందుగా ఉంటుందనుకోండి. ఇంతవరకు మనం ఊరేగింపు అంతా చూసాం కదా, ఇప్పుడు ఈ నిమజ్జనాన్ని ఎలా చేస్తున్నారో మీరే చూసేసేయండి.
జై బలో గణేష్ మహారాజ్ కి జై, జై బలో గణేష్ మహారాజ్ కి జై, జై బలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా
మోరియా, మంగళమూర్తి మోరియా,
గణపతి బప్పా
మోరియా, మంగళమూర్తి మోరియా,
గణపతి బప్పా
మోరియా, మంగళమూర్తి మోరియా.
జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి చూసారుగా ఫ్రెండ్స్, మనకి గణపతి ఉత్సవాలు ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ నిమజ్జనోత్సవాలు జరిగాయి కదా.
జై, జై, జై.
నేనైతే ఈ నిమజ్జనోత్సవాలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా. అండ్ ప్రతి సంవత్సరం నేను తూచా తప్పకుండా అయితే ఈ నిమజ్జనోత్సవాలకు వస్తూ ఉంటాను. మీ అందరి కోసం ఈ వ్లాగ్ని కూడా చేస్తూ ఉంటాను. అందరూ కూడా చక్కగా సంబరాలతో గణపతి నిమజ్జనోత్సవాలు అయితే జరుపుకుంటూ ఉంటారు. హైదరాబాద్లో ఫేమస్ అంటే ఈ గణపతి నిమజ్జనోత్సవాలేనండి. చాలా అంటే చాలా బాగా జరిగాయి. అయితే ఇక్కడతో ఈ వ్లాగ్ సమాప్తం. జై బోలో గణపతి మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా.